భారీ వర్షాలు, వరదల వల్ల రాష్ట్రంలో భారీగా నష్టం సంభవించినట్లు ప్రభుత్వం అంచనా వేసింది. అన్ని ప్రభుత్వ శాఖలకు కలిపి దాదాపు పదివేల మూడు వందల ఇరవై కోట్ల నష్టం వచ్చినట్లు ప్రాథమికంగా లెక్క తేల్చింది. అత్యధికంగా రోడ్లు, భవనాల శాఖకు ఏడు వేల ఆరు వందల తొంభై మూడు కోట్ల అపార నష్టం వాటిల్లినట్లు అంచనా వేసింది. పట్టణాభివృద్ధి శాఖకు ఒక వెయ్యి రెండు వందల పదహారు కోట్లు, నీటిపారుదల శాఖకు నాలుగు వందల ఎనభై మూడు కోట్లు, తాగునీటి సరఫరాకు మూడు వందల ముప్పై ఒక్క కోట్లు, వ్యవసాయ శాఖకు రెండు వందల ముప్పై ఒక్క కోట్ల నష్టం జరిగినట్లు ఆయా శాఖలు నివేదించాయి. విద్యుత్ శాఖకు నూట డెబ్బై తొమ్మిది కోట్లు, కమ్యూనిటీ ఆస్తులు భవనాలకు డెబ్బై కోట్ల నలభై ఏడు లక్షలు, మత్స్యశాఖకు యాభై ఆరు కోట్లు, పాఠశాల భవనాలకు ఇరవై ఏడు కోట్లు, నివాస గృహాలకు ఇరవై ఐదు కోట్లు, పశుసంవర్ధక శాఖకు నాలుగు కోట్లు, వరద ధాటికి చనిపోయిన మృతుల కుటుంబాలకు నష్టపరిహారం కింద కోటి నలభై లక్షలు అందించినట్లు ప్రభుత్వం తెలిపింది.